హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆఫ్టర్ లాంగ్ టైం విజయవాడ అయితే వెళ్ళానండి. ఆఫ్టర్ లాంగ్ టైం అంటే ఎన్నో ఇయర్స్ తర్వాత కాదులేండి, జస్ట్ ఒక 3 మంత్స్ తర్వాత విజయవాడ అయితే వెళ్ళాను. ఎందుకు అనుకుంటున్నారా? చాలామంది నన్ను రిక్వెస్ట్ చేస్తున్నారండి, మేము విజయవాడలోనే ఉంటున్నాము, మీరు తీసుకున్న Aroma Care triple whitening night cream ఎక్కడ తీసుకున్నారో చెప్పండి అక్క అని చెప్పేసి చాలామంది ఇంకా కామెంట్స్ చేస్తున్నారండి. నేను పెట్టిన షార్ట్స్కి ఇన్స్టాగ్రామ్లో లేకపోతే యూట్యూబ్లో రెండు చోట్ల కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు. సో విజయవాడ వాళ్ళకి ఇది నియర్ బై, I mean తెలిసిన ఏరియా కాబట్టి సో వాళ్ళకైనా కొంచెం తెలుస్తుంది కదా అని చెప్పేసి నేను కరెక్ట్ అడ్రస్ మొత్తం వీడియో అయితే తీశానండి. ఏది వచ్చేసి మీకు బందర్ రోడ్ అంటారు, లేకపోతే బెంజ్ సర్కిల్ అంటారండి. సో ఈ బందర్ రోడ్ దగ్గర నుంచి మీరు స్ట్రైట్గా వెళ్ళిపోవాలి, లైక్ పీవీపీ దగ్గరికి వెళ్తూ ఉంటే ఇది వచ్చేసి చందన గ్రాండ్ అండి. అంటే ఇది షాపింగ్ మాల్ అనమాట, చందన గ్రాండ్. దాని తర్వాత వచ్చేసి ఇవన్నీ గోల్డ్ షాప్స్ అనమాట, తనైనా తనిష్క్ ఇవన్నీ ఉంటాయి. ఇది లైఫ్ స్టైల్ దగ్గర నుంచి మీరు స్ట్రైట్గా వెళ్తే పీవీపీ వరకు అండి, ఎగ్జాక్ట్ పీవీపీ వరకు వెళ్తే ఇది వచ్చేసి స్వాతి షాపింగ్ మాల్ కొత్తగా లాంచ్ చేశారు. ఇది చూస్తున్నారు కదా, రేమాండ్ ఇవన్నీ ఇలా వెళ్తుంటే ఇది వచ్చేసి ఇక్కడ అన్ని బ్రాండ్స్ ఉంటాయండి. అంటే ఇది పీవీఆర్కి పక్కన ఉంటుందన్నమాట ఈ షాపింగ్ మాల్స్ ఇవన్నీ కాంప్లెక్స్ అన్నీ. సో నేను మీ అందరి కోసమేనండి, చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు కదా అని చెప్పేసి నేను కరెక్ట్ అడ్రస్ చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే తీశాను. మీ అందరికీ కనిపిస్తుందా వీడియోలో? పీవీపీ మాల్ వచ్చేసిందండి. ఎగ్జాక్ట్లీ పీవీపీ మాల్ ఆపోజిట్లో ఉన్న స్ట్రీటేనండి. నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఆపోజిట్లో పీవీపీ మాల్ పక్కన కళానికేతన్ ఉందిగా, దానికి ఎదురుగ్గా ఉంటుందండి. ఆ స్ట్రీట్కి పక్కనే ఒక మెడికల్ షాప్ కూడా ఉంటుంది. నేను మీకు వీడియోలో చూపిస్తాను, మీరు చూడండి. ఎవరైనా విజయవాడలో ఉన్న వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా వెళ్ళి తీసుకోండి. కనిపిస్తుందండి, సెట్టీస్ ఫార్మసీ అండి ఇది. జస్ట్ ఆ పక్కనే చిన్న స్ట్రీట్ అండి అది, మాన్యార్ సెట్టీస్ ఫార్మసీ పక్క వీధిలోనే మీకు BeautyPalace అనే ఒక షాప్ అయితే, చిన్న షాపే అని చెప్పచ్చు, కానీ ఎన్నో ఇయర్స్ నుంచి ఉంది. నాకు తెలిసి అరౌండ్ ఒక 25-30 ఇయర్స్ నుంచి ఉంది అని అనుకుంటున్నాను నేను. అంటే నేను విన్నది, బట్ నేను వాళ్ళతోటి అయితే అడగలేదు ఎప్పుడు. ఈ వీడియోలో నేను తనతో కూడా మాట్లాడిచ్చానండి. మొత్తం తను డీటెయిల్గా చెప్తారు మీకు, అడ్రస్ ఏంటి ఎక్కడ అని చెప్పేసి, తను ఎలా కొరియర్ చేస్తాడు అన్నీ చెప్పున్నాడు తను మీకు. ఇదేనండి BeautyPalace అండి. విజయవాడ ఎక్కడో వన్ టౌన్కి వెళ్ళే అంత ఓపిక లేని వాళ్ళు, అంత టైం లేని వాళ్ళు ఇక్కడే సేమ్ కాస్ట్కి, అంటే వన్ టౌన్లో ఉండే కాస్ట్కి ఇక్కడ ఈ అన్న అయితే ఇచ్చేస్తారండి. హోల్ విజయవాడ, అరౌండ్ విజయవాడ దగ్గర ఉండే విలేజెస్ వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి తీసుకుంటారండి. చూసారా, ఆ బ్లాక్ టీ షర్ట్ వేసుకున్న అన్నయ్య అండి దీనికి ఓనర్. అన్న పేరు వచ్చేసి మనీష్ అండి. నేను ఆ అన్నకి చెప్పానన్నమాట, ఇలా క్రీమ్ తీసుకున్నాను కదా అండి మీ దగ్గర, నన్ను చాలామంది అడుగుతున్నారు. ఈ పింక్ టీ షర్ట్ వేసుకున్న అన్న వచ్చేసి ఆ అన్న ట్విన్స్ అండి.
సో నేను చాలాసార్లు కన్ఫ్యూజ్ అయ్యానమాట. బట్ నేను ఒక కొండ గుర్తు అయితే పెట్టుకున్నాను. ఈయన చాలా బాగా మాట్లాడతారు, ఆయన కొంచెం రిజర్వ్డ్గా ఉంటారనమాట. సో నాకు అదే గుర్తు. సో నేను మనీష్ అన్న అని చెప్పేసి తనతో నేను చెప్తున్నాను. ఆల్మోస్ట్ అన్నీ అండి, ఆల్మోస్ట్ అని కాదు, మొత్తం ప్రోడక్ట్స్ ఉంటాయన్నమాట ఈ అన్న దగ్గర. బ్యూటీ ప్రోడక్ట్స్ అన్నీ అండి. ఇది చిన్న షాపే, లోపల ఇంకా అక్కడ కనిపిస్తుంది కదా మిర్రర్, అక్కడి నుంచి వెళ్తే ఇంకా కొంచెం పెద్దదిగా మొత్తం స్టోర్ అనమాట. లైక్ ఏంటి హ్యాండ్ ప్రోడక్ట్స్ అనమాట. లైక్ ఏమంటారు దాన్ని, స్టఫ్ ఉంటుందండి. ఇంకా లైక్ ఇంకా బల్క్లో ఉన్నాయి ఆర్డర్స్, ఎవరైనా బల్క్లో ఆర్డర్ చేసినా వెనకాల మొత్తం గోడం లాగా ఉంది అనమాట. నేను తినే దగ్గర అన్ని ప్రోడక్ట్స్ తీసుకుంటానండి. నేను బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకున్నప్పటి నుంచి ఎవ్రీథింగ్ నేను ఈ అన్న దగ్గరే తీసుకుంటాను. నేను చెప్పాను ఇలా చాలామంది అడుగుతున్నారు అని చెప్పేసి, అందుకనే వీడియో షూట్ చేసుకోవడానికి అన్న నాకు పర్మిషన్ ఇచ్చారనమాట. సో తను ఎలా ఆర్డర్ చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో చెప్పారు. ఏమేం ప్రోడక్ట్స్ చూపించారో కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. బ్రీఫ్గా కొంచెం చూడండి. మీకు ఎవరికైనా టైం ఉంటే మాత్రం ఖచ్చితంగా చూడండి. చాలామంది హెయిర్ ఆయిల్ గురించి చెప్పాక హెయిర్ గ్రోత్కి అంటున్నారు కదండి. ఇది అశ్వ ఆయుర్వేదిక్ వాళ్ళ హెయిర్ ఆయిల్ అంటండి. చాలా అంటే చాలా బాగుంటుందంట. అంటే నేనైతే తెచ్చుకొని యూస్ చేసింది లేదు, ఈ వీడియో తర్వాతే తెచ్చుకొని యూస్ చేస్తున్నాను. అంటే ఇప్పుడు ఈ వీడియో మాట్లాడే టయానికి నేను అక్కడికి వెళ్ళిన జస్ట్ ఒక 20 డేస్ జరిగిందండి. ఈ 20 డేస్కి అయితే నేను రిజల్ట్ బాగుందని చెప్తానండి. నేను అప్పుడే తీసుకోవడము. మన ఛానల్లో ఆల్రెడీ నేను రివ్యూ కూడా పెట్టాను అనుకుంటాను. బాగుందండి, కావాలన్న వాళ్ళకు ఎవరైనా యూజ్ చేయొచ్చు అని చెప్పేసి. ఇది ఏజ్ డిఫరెంట్, I mean age వాళ్ళు కూడా అడుగుతున్నారు అనమాట, చిన్నపిల్లలకి యూజ్ చేయొచ్చా, ప్రెగ్నెన్సీ లేడీస్కి యూజ్ చేయొచ్చా అనేసి. ప్రెగ్నెన్సీ లేడీస్ అయితే రిస్క్ తీసుకోవద్దండి ఏది కూడా, వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండడమే చాలా మంచిదండి. ఇక పిల్లలు అంటారా 6-7 ఇయర్స్ తర్వాత వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు అనమాట. అశ్వ ఆయుర్వేదిక్ హెయిర్ ఆయిల్ అండి. దీంట్లో భృంగరాజ్ మెయిన్ లీడ్ అండి. దీంట్లో నిజంగా చాలా అంటే మంచి రిజల్ట్ ఉంది. ఇది వచ్చేసి సాఫ్ట్ ఫేస్ అండి. ఇది కూడా అశ్వ వాళ్ళదే సాఫ్ట్ ఫేస్ అనమాట. ఏమన్నా మచ్చలు కానివ్వండి, ట్యాన్ కానివ్వండి, ఇది ఈజీగా పోతుందనమాట. అంటే అంత అఫోర్డ్ చేయలేము అనుకున్న వాళ్ళు, నేను Night Cream గురించి చెప్పాను కదండి, అది ఇంకా డెలివరీ ఛార్జెస్తో కలిపి మీకు 700, 750 పడుతుంది. కాబట్టి అంత అఫోర్డ్ చేయలేని వాళ్ళు ఈ సోప్ని యూజ్ చేయొచ్చు. దీంతో కూడా మీకు వైట్నింగ్ వస్తారంట, డార్క్ స్పాట్స్ కానివ్వండి, లైక్ ఏదన్నా పింపుల్స్ వచ్చి దాని తర్వాత మచ్చలు కానివ్వండి, ఈ సోప్ యూజ్ చేయడం వల్ల కూడా పోతుందంట. సో ఇది వచ్చేసి 275 రూపీస్ అండి. నేను మీకు చూపించాను కదా, హ్యాండ్మేడ్ సోప్ అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది, మాయిశ్చరైజర్గా కూడా ఉంటుందని చెప్పారు. ఇది కూడా యూజ్ చేయొచ్చు. ఎవరైనా కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా నేను ఈ కాంటాక్ట్ డీటెయిల్స్ అవన్నీ అన్న చెప్తారు ఈ వీడియోలో, ఖచ్చితంగా వాళ్ళతోటి కాంటాక్ట్ అవ్వండి. ఎవ్రీథింగ్ ఉంటుందండి వీళ్ళ షాప్లో. నెయిల్ పాలిష్ దగ్గర నుంచి మీ దగ్గర sunscreens, body lotions, moisturisers, sunscreen, ఇంకా సీరమ్స్, ఇక ప్రతి ఒక్కటి. చూసారా నేను తీసుకున్న pearl glow, aroma care, triple whitening ఎన్ని ఉన్నాయి చూడండి. చాలా ఉంటాయండి వీళ్ళ దగ్గర. వీళ్ళ దగ్గర అంత బిజినెస్ అవుతుంది కాబట్టి వీళ్ళు ఇన్ని మెయింటైన్ చేస్తున్నారు స్టోర్. అంటే బల్క్ ఉన్నాయి వీళ్ళ దగ్గర, స్టాక్ అవైలబుల్గా ఉంది. చూడండి, ప్రతి ఒక్కటి ఉంటుందండి వీళ్ళ దగ్గర, స్టాక్ లేదనే కాదు.
హాయ్ అండి.
ఇక్కడ ఈ అక్క క్లియర్గా చెప్పింది.
ఈ క్రీము మచ్చలు, మొటిమలు ఉండే మచ్చలు కూడా, పిగ్మెంటేషన్ మచ్చలు కూడా, ఇది వైట్నింగ్ అన్నిటికీ తగ్గుతుంది.
నేను ఇక్కడ మీకు అన్మ్యూట్ చేసేస్తున్నాను, చూడండి ఇక్కడ వీడియో.
ఇది చాలా బాగుంటుంది. కానీ ఒకటి ఫస్ట్ సిరం కానీ మాయిశ్చరైజర్ కానీ అప్లై చేసి, ఇది సిరం చూడండి, ఫస్ట్ సిరమ్ 2 డ్రాప్ వేసి ఇలా మసాజ్ చేసి దాని తర్వాత ఈ క్రీమ్ పెట్టండి. ఓవర్ నైట్ అంతా వదిలేసి మార్నింగు కూల్ వాటర్ అయినా హోమ్ వాటర్ అయినా ఏదైనా సరే దాంతో క్లీన్ చేయండి. తర్వాత బాత్కి వెళ్ళేటప్పుడు సోప్ పెట్టండి. ఫస్ట్ మాత్రం సోప్తో చేయొద్దు. ఇది చాలా బాగుంటుంది, ఎవరికైనా కలర్ ఇంప్రూవ్మెంట్ కూడా ఉంటుంది. ఓకేనా? ఇది MG road beauty palace Kalaniketan opposite పక్కన మాన్యవర్ షోరూమ్ అనుకుని సందు, ఇక్కడ దొరుకుతుంది. అవైలబుల్ ఎప్పుడు కూడా ఇది ఇక్కడే ఉంటుంది, ఎప్పుడు దొరుకుతుంది మీకు. ఓకేనండి. చాలా చాలా రిజల్ట్ ఉంటుందండి ఇదైతే తప్పకుండా మీరు చూస్తారు కదా, చూడండి ఒకసారి. ఇక్కడ మా దగ్గర చాలా ఫీడ్బ్యాక్ ఉంది దీనికోసం అయితే.
రేట్ అది కూడా చెప్పక్క. అదే MRP 699.
699, 699, 650 పడుతుంది.
ఓకే. ఇది యూజ్ చేసిన తర్వాత morning time sun screen
వాయిస్ తీయలేదు కదా, ఒక నిమిషం ఆపావు కదా, అంటే మళ్ళీ కట్ చేస్తావా?
చెప్పేసి. నేను కట్ చేస్తాను.
ఇది నైట్ వాడిన తర్వాత మార్నింగ్ మాత్రం కంపల్సరీ సన్ స్క్రీన్ వాడాలండి. ఇదేనే కాదు ఏదైనా సరే కంపల్సరీ సన్ స్క్రీన్ వాడితే దాని రిజల్ట్ అనేది మీకు తప్పకుండా ఉంటుందండి. ఇది వాడి నైటు మార్నింగ్ సన్ స్క్రీన్ వాడకపోతే వేస్ట్ అండి. అంటే ఎండలో నుంచి మనము నైటు కలర్ ఇంప్రూవ్మెంట్ వస్తుంది, తర్వాత ఎండలో వెళ్ళేటప్పటికి నల్లబడిపోతుంది స్కిన్. అందుకు సన్ స్క్రీన్ మనకి ప్రొటెక్షన్ ఇస్తుంది. అందుకు సన్ స్క్రీన్ కంపల్సరీ వాడుకుంటే బాగుంటుంది. తర్వాత సన్ స్క్రీన్ మీద పౌడర్ అనేది అసలు అప్లై చేయకూడదు, దానివల్ల పిగ్మెంటేషన్ కూడా వస్తుంది మీకు. అది పౌడర్ మాత్రం ఎక్కువ శాతం అవాయిడ్ చేసుకుంటే బాగుంటుంది.
సో అదండి, ఆ అక్క అయితే చెప్పారు కదా ఆ క్రీమ్ని ఎలా యూజ్ చేయాలి, యూజ్ చేసే ముందు ఎలా, యూజ్ చేసిన తర్వాత ఎలా, అలా మొత్తం అండి. అఫ్కోర్స్ ఆ అక్క వాళ్ళ లాంగ్వేజ్ మీకు అర్థం కాకపోవచ్చు అండి. వాళ్ళు they are from like Maharashtra అనుకుంటానండి. సో వాళ్ళ లాంగ్వేజ్ కొంచెం మీకు ఇబ్బందిగా ఉండుండొచ్చు. నేను లాంగ్ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను కదా, దాన్ని ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది. ఆ క్రీమే కాదండి, నైట్ టైం క్రీమ్ యూజ్ చేసిన తర్వాత మీరు మార్నింగ్ టైం కూడా ఎక్కడికైనా ఎండలో బయటికి వెళ్ళాలి, లైక్ కాలేజెస్కి లేదా ఆఫీసెస్కి లేదా ఏదైనా బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు ఖచ్చితంగా సన్ స్క్రీన్ యూజ్ చేయాలండి. సన్ స్క్రీన్ యూజ్ చేస్తేనే మీకైతే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. ఆ క్రీమ్ ఒక్కటే యూజ్ చేస్తే సరిపోతుంది అనుకుంటే మాత్రం ఇక మనం ఏం చేయలేము. సో ఇది వచ్చేసి కిడ్స్ కోసము సన్ స్క్రీన్ అంటండి. నేను అడిగాను పిల్లల కోసం ఏదైనా ఉంటే చెప్పండి అన్న అనేసి, ఇది చూపించారు. నేను అక్కడ అప్లై చేసి చూపించాను మా పాపకి, చాలా సాఫ్ట్గా ఉన్నింది. సో తీసుకుందాము అనుకున్నానండి. నేనేం చేశాను అంటే నేను ఒక చిన్న బాటిల్ ఫస్ట్ తీసుకుంటాను, ఏదన్నా ఉంటే చూడండి అనేసి అంటే వాళ్ళు యూస్ చేసుకునే డెమో పీస్ ఉంటుంది కదా, సో ఆ డెమో పీస్లో నుంచి నేను కొంచెం బాటిల్లో తీసుకొచ్చి వేసుకున్నానండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉన్నింది పాపకు కూడా. దాని తర్వాత నేను ఆర్డర్ చేశాను అనమాట. వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి నేను కాల్ చేసి చెప్తే వాళ్ళు నాకు కొరియర్ చేశారండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉన్నింది. ఇది వచ్చేసి షాడో SPF 30+ lotion అండి. ఇది లోషన్ యాక్చువల్లీ, కానీ సన్ స్క్రీన్గా కూడా పనిచేస్తుందంట. ఇది SPF 30+ అంటే ఇక పిల్లలకి బాగుంటుందన్నమాట. నేను అక్కడే అప్లై చేసి చూశాను, మంచిగా అనిపించింది. చాలా అంటే చాలా బాగుంది. తీసుకుందాం అనుకునేసి అలా నేను ఫస్ట్ డెమో పుష్ టెస్ట్ చేసేసి దాని తర్వాత కొత్తదైతే ఆర్డర్ చేశానండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉనింది. సో ఆ అక్క మీకు వీడియోలో చెప్పిన విధంగా మీరు యూస్ చేసి చూడండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. చాలామంది నెగిటివ్ చేస్తున్నారు, పాజిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. మేమైతే దాన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేయలేదు కదండి, మేము కూడా వన్ ఆఫ్ కస్టమరేనండి. మేము కూడా యూజ్ చేస్తున్నాము, మాకు రిజల్ట్ ఉంది, అందుకనే చెప్పాము మీరు యూజ్ చేయండి అనేసి. ఎవరు కూడా మీ కాలు గడ్డాలు పట్టుకోలేదు కదండి, మాకు రిజల్ట్ వచ్చింది కాబట్టి మేము చెప్తున్నాము. చాలామంది కలర్ కోసము చాలా బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పాము. అంతేకాని మేమేదో మ్యానుఫ్యాక్చరింగ్ చేసేటట్టు అది ఇది అని చెప్పి బూతులు పెట్టేస్తున్నారు. బట్ అపార్ట్ ఫ్రమ్ that మేమైతే ఏం ఫీల్ అవ్వట్లేదు రండి, ఎందుకంటే మేమేం కనిపెట్టలేదు ఆ ప్రోడక్ట్ని. మేము కూడా వన్ ఆఫ్ కస్టమరే, మేము కూడా ఆ బాదరింగ్లో మేము కూడా ఒక కస్టమరే అనమాట. దాని తర్వాత వచ్చేసి ఇంకా పిగ్మెంటేషన్ గురించి అడిగాను నేను. చాలామంది మనకు పిగ్మెంటేషన్ గురించి కూడా అడుగుతున్నారు కదా అని చెప్పేసి ఇది ఒక క్రీమ్ గురించి చెప్పారండి. చూడండి, ఇలాంటి మచ్చలు ఏదైనా ఉంటే పోతుంది అంట. ఇది కూడా వచ్చేసి నైట్ క్రీమే అండి, NYF. ఇది కూడా మన బడ్జెట్ 350 రూపీస్ అనమాట. ఇది కూడా 12 గ్రామ్స్, మీకు మొత్తం క్లియర్గా కనిపిస్తుంది. NFY clean night cream అనమాట. ఇది కూడా మచ్చలు అయితే పోతుందని చెప్పేసి తక్కువలో ఏదన్నా ఉంటే చెప్పక్క అన్నారు. సో ఇది కూడా అడిగాను, నేను అడిగాను తక్కువ బడ్జెట్లో ఏదన్నా ఉంటే చూపించండి అన్న అని చెప్పేసి. సో అన్న అయితే ఇది చూపించారండి. ఎవరికైనా కావాలంటే మాత్రం వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి నేను ఇక్కడ ప్రొవైడ్ చేస్తాను. మీరు హ్యాపీగా వాళ్ళతోటి అప్రోచ్ అయ్యి కాంటాక్ట్ అయ్యి వాళ్ళతో మీరు ఆర్డర్ చేయించుకోవచ్చండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ లాస్ట్ వీడియో ఎండింగ్లో ఆ ఓనరే మీకు అడ్రస్ డీటెయిల్స్ చెప్తారండి, ఎన్ని ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారు అనేది. So thanks for the watching అండి, thank you so much అండి. ఇంకా ఉంటాను, bye bye.
Hi, my name is Manish. నేను గత 28 ఏళ్ళ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాను. నా దగ్గర అన్ని బ్రాండెడ్ కాస్మెటిక్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీ స్కిన్ని బట్టి నేను సజెస్ట్ చేసి మీకు ఇస్తాను. మీకు ఏదైనా కావాలన్నా మీరు నా నెంబర్ తీసుకోండి, 9490470000కి కాల్ చేసుకొని ఏదైనా విషయం అడిగినా అడగచ్చు. మీకు ఏదైనా కావాలన్నా మీకు సజెస్ట్ చేస్తాను. బై పోస్ట్, బై కొరియర్ మీకు ఏదైనా ఐటెం కావాలన్నా నేను బుక్ చేసుకుంటాను. ఓకే.
అడ్రస్
మా address Vijayawada MG road, opposite Kalaniketan showroom పక్కన మాన్యవర్ షోరూమ్ ఆనుకునే సందు లోపల ఉంటాయండి. అది Beauty palace షాప్ పేరు.
Beauty palace.
మేము గత 28 ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నామండి.